Vidhaataa TV ప్రేక్షకులకి నమస్కారం. మన జాతకంలో ఎన్నో శుభయోగాలు, దుర్యోగాలు ఉంటాయి. కొన్ని మంచి యోగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి తెలీదు ఎక్కడే భావంలో ఏ గ్రహం కూర్చుంటే మనకి యోగం కలుగుతుంది లేదా మనకి చాలా మంచి ఫలితం ఉండొచ్చు అనే విషయము. సో అలాంటి వారి కోసము ఈ వివరాలు కొన్ని తెలుసుకోవడం ద్వారా వాళ్ళకి ఎలాంటి యోగాలు ఉండబోతాయో కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు అన్నమాట. కుజుడు 10వ భావంలో ఉచ్చరాశిలో ఉంటే గనక ఆ వ్యక్తి చాలా తెలివైన వాడు, భూమి అలాగే విపరీతంగా ఆస్తుల్ని నిర్వహించగలిగిన వాడై ఉంటాడు. అలాగే చంద్రుడు బృహస్పతి జాతకంలో ఏ భావంలోనైనా సరే కలిసి ఉంటే వాళ్ళు విపరీతమైనటువంటి ధనవంతులు అవుతూ ఉంటారు. ఏడవ భావంలో అది కూడా మేషం కానీ మిథున కానీ కన్య కానీ సింహం కానీ తప్ప సూర్యుడు బుధుడు కలిసి ఉన్నట్లయితే అటువంటి వ్యక్తి పెద్ద వ్యాపారవేత్త అవుతాడు. చంద్రుడు మరియు కుజుడు జాతకంలో ఏ భావంలోనైనా సరే కేంద్రంలో లేదా త్రికోణంలో కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడు ధనవంతుడవుతూ ఉంటాడు. జన్మకారక గ్రహాల దశలో జన్మిస్తే ఆ జాతకుడు సంపన్న కుటుంబంలో జన్మిస్తాడు. నాలుగవ భావం అధిపతి, 10వ భావం అధిపతి మరియు చంద్రుడు శక్తివంతంగా మరియు పరస్పరం స్నేహపూర్వకంగా ఉంటే ఆ వ్యక్తి భూమి మరియు ఆస్తులకు యజమాని అవుతూ ఉంటాడు. రెండవ భావంపై ప్రయోజనకరమైనటువంటి grahalu లేదా అంశం ఉన్నట్లయితే వ్యక్తి ధనవంతుడవుతాడు. జన్మచాట్లో రెండవ అధిపతి బృహస్పతి ఉచ్చస్థితి పొందినట్లయితే ఆ జాతకుడు విపరీతమైనటువంటి ధనయోగాన్ని కలిగి ఉంటాడు. సో ఇలాంటి యోగాలన్నీ కూడా ఆ వ్యక్తి ధనవంతుణ్ణి సూచిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చిన్నప్పుడు బీదగా పుట్టినా సరే ఆ వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా కూడా మంచి ఆర్థిక పరిస్థితిని అనుభవిస్తాడు అని చేసి చెప్పచ్చు అనమాట. మరిన్ని వివరాల కోసం మీరు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఇతర యోగాల గురించి తెలుసుకోవాలనుకుంటున్న జ్యోతిషపరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మెసేజ్ చేస్తే మీకు వివరాలు తెలియజేయడం జరుగుతుంది. శుభం.